ఈ ప్రొద్దుటూరు పట్టణంలో డీవియేషన్స్ ఏ బిల్డింగ్ అయినా సరే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో డీవియేషన్ లేని బిల్డింగ్ ఏమన్నా ఉందా? ప్రతిదీ డీవియేషన్ ఉంటుంది. ఉదాహరణకు ఎస్ఎస్ మాల్ వచ్చేసి డీవియేషన్, ఫుల్ డీవియేషన్ ఉంది. దానికి 5,86,70,000 రూపాయలు పెనాల్టీ చేసినారు ఎస్ఎస్ మాల్. ఈ రోజుకి లెక్క కట్టలే ఏది ఈ ఎస్ఎస్ మాల్ గురించి. ఇటువంటి బిల్డింగ్లు ఈ ప్రొద్దుటూరులో 11 ఉన్నాయి డబ్బులు కట్టాల్సింది. మార్చి 31వ తేదీ 5,80,00,000 కట్టాల్సిన ఈ ఎస్ఎస్ మాల్ ఈ రోజు డబ్బులు కట్టలే. అట్లనే ఇప్పుడు ఇర్ఫానా బాషా ఏ ఆఫీసులో ఉన్నాడో అది కూడా డీవియేషనే. పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారు ఆఫీస్ ఏదిందో రెసిడెన్షియల్ జోన్, అది రెసిడెన్షియల్ ప్లాన్ తీసుకున్నాడు, అది కూడా డీవియేషనే. అట్లా చెప్పుకుంటా పోతే నా ఇల్లు కానీ, ఓలేనన్న ఇల్లు కానీ, ఇంకొకరి ఇల్లు కానీ అన్ని కూడా డీవియేషన్స్ ఉంటాయి. ఇట్లా చిన్న డీవియేషన్ల గురించి ఇంత ప్రస్తావన తీసుకొని వస్తే ప్రతిదీ ఉంది. ఈ రోజు ఏ బిల్డింగ్ డీవియేషన్ లేదు. ఈ రోజు 5,80,00,000 కట్టాల్సిందే, కట్టకుండా ఉండాలి వాళ్ళు.
మాస్టర్ ప్లాన్ ఇవ్వడమే ఎందుకు?
అట్లనే ఒక్క నిమిషం అన్నా, అట్లనే సార్ మనము 10,000 రూపాయలు డబ్బులు కట్టాల్సింటే ఇంటింటికి పోయి పన్ను రావాలన్నాం. కట్టకుంటే బీగాలు వేయండి అని చెప్పినాం, వేసినాం, బీగాలు వేసినాం, డబ్బులు కట్టించుకున్నాం, వేసినాం. ఈ రోజు ఈ డీవియేషన్ లో 5,80,00,000 ఎస్ఎస్ వాళ్ళు కట్టాలా? కట్టలే. అయినా వాళ్ళు దాంట్లో రూములు కానీ ఇంకోటి ఇంకోటి రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి. ఎట్లా ఇది? మనము 10,000 రూపాయలకే అందరినీ కట్టించుకున్నామే, 5,80,00,000 మున్సిపాలిటీ కానీ గవర్నమెంట్కి వస్తుంది ఎస్ఎస్ మాల్ వల్ల. ఇట్లాంటి బిల్డింగ్లు ఇంకా ఎన్నో ఉన్నాయి, అవి కూడా రావటండి. ఇట్లా చెప్పుకుంటా పోతే అన్ని డీవియేషన్లే, ఎక్కడ డీవియేషన్ లేని బిల్డింగ్ ఉండదు. ప్రతి కూడా దీనికి సాగ పోతే దండిగా వస్తాయి. ఇది ఇంతటితో మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే కమిషనర్ గారి మీద కానీ ఆర్డీ గారికి కానీ ఇంకోటి పిటిషన్ ఇవ్వండి ఆ బిల్డింగ్ పైన. అది ఏదన్నా యాక్షన్ వస్తే ఆ రోజు ఆలోచన చేద్దాం. ఊరికే దీనిపైన ప్రతి కౌన్సిల్లో ఇదే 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 జరుగుతా ఉంది. జిల్లా సర్వే వేయండి.
జిల్లా.